Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరవ తారీఖున రైతు భరోసా అనే పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. మరి రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వారికి మేలైతే చేస్తూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తుంది. అంటే గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల, అంటే నిధుల కొరత వల్ల, ముఖ్యంగా చూసుకుంటే నిధుల కొరత వల్ల ఏంటంటే ఈ యొక్క సాయాన్ని ఆరు వేల రూపాయలకు తగ్గించారు. అంటే పదహైదు వేల రూపాయలలో కాస్త మూడు వేల రూపాయలు తగ్గించి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికి మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమయ్యి ఈ యొక్క పథకాన్ని అయితే విడుదల చేసింది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేస్తామని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ వదుల అంటే ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయడం జరిగింది. మరి అంతా బాగానే ఉంది. గతంలో ఏం చెప్పిందంటే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాలున్నా కూడా ఇస్తామని చెప్పారు. అంటే వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలని చెప్పారు. అంటే మనకు ఇక్కడ ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలున్న వారికి కూడా ఈ యొక్క సాయం అయితే అందుతుందని చెప్పారు. అంటే అటవీ భూములు సాగు చేసేటువంటి వారికి కూడా ఈ యొక్క రైతు భరోసా సాయం అందుతుంది చెప్పడం అయితే జరిగిందనమాట తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ యొక్క పథకానికి అంటే రైతు భరోసా ద్వారా ఇప్పటి వరకు కూడా పైసలు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఐదు ఎకరాల లోపు పైసలు ఇంకా ఎవరికైనా జమ కాకుండా ఉంటే మీరు వెంటనే ఇక్కడికి వెళ్ళి ఫిర్యాదు చేస్తే మీకు ఈ డబ్బులు రావడం జరుగుతుందని చెప్పి మంత్రి గారు అయితే తెలియజేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు భరోసా పథకం కోసం, ఈ రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉండడంతో తెలంగాణ ప్రభుత్వం కూడా కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఎకరాలకు డబ్బులు పడుతున్నాయి అంటే ఐదు ఎకరాలకు పూర్తి స్థాయిలో డబ్బులు వేస్తామన్నారు. తర్వాత మరొక ఐదు ఎకరాలకు కూడా డబ్బులు వేస్తామన్నారు. మొత్తం పది ఎకరాలకు రైతు భరోసాను అందిస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం ఐదు ఎకరాలకే వేసినట్లు ఇక్కడ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి మిగిలినటువంటి ఐదు ఎకరాలకు ఎప్పుడు పడతాయి డబ్బులు, ఎప్పుడు డబ్బులు వస్తాయి మిగిలినటువంటి ఐదు ఎకరాలకు, మరి డబ్బులు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇక్కడ అప్డేట్స్ అయితే మీరు తెలుసుకోవాలి. మరి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటేనే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఎన్ని ఎకరాల వరకు ప్రాపర్ గా ఎన్ని ఎకరాలకు రైతు భరోసా వస్తుంది, అలాగే పిఎం కిసాన్ ఇరవై విడత ఎప్పుడు ఇస్తున్నారు అనే విషయాలన్నీ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి వివరాలు అంటూ తెలుస్తాయి. తప్పకుండా మీరు చివరి వరకు చూసేయండి. మరి వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది.
లైక్ చేసేయండి వీడియోని. చాలా మంది ఏంటంటే ఒకటి లేదా రెండు నిమిషాలు చూస్తారు, ఇన్ఫర్మేషన్ ఏం తెలియదు అంటుంటారు. మరి వీడియోని ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కాబట్టి లాస్ట్ వరకు చూడండి. అలాగే లైక్ చేయండి వీడియోని, ఎదురుగా కనిపిస్తుంది కదా లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. అలాగే షేర్ కూడా చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ కూడా వస్తాయి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి ప్రకటన అని మనం చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తు పెట్టుకుని ఈ రైతు భరోసా ద్వారా ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు ఎకరాలకు పూర్తి స్థాయిలో డబ్బులు పడ్డాయి. ప్రభుత్వం ఇదే చెప్పింది, ఈ రోజు క్లారిటీ ఇచ్చింది. ఐదు ఎకరాల లోపు పూర్తిగా డబ్బులు వచ్చేసాయి. కాబట్టి ఐదు ఎకరాల లోపు ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే వారు ఏం చేస్తే, ఒకవేళ ఈ డబ్బులు మీకు ఏదైనా కారణం చేత రాకుండా ఉంటే ఆ కారణం ఎలా తెలుసుకోవాలి మనం అనే దానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం రైతులకు అవకాశం కల్పించింది. మరి ఐదు ఎకరాల లోపు డబ్బులు పడని వారంతా కూడా ఏం చేస్తారంటే మీ ఏఈఓ గారిని కానీ ఏఓ గారిని కానీ కలవండి. ఫస్ట్ మీరు వారిని కలిస్తే వారు చెక్ చేసి మీ ఆధార్ కార్డు తీసుకెళ్తే చెక్ చేస్తారు. మరి చెక్ చేసి మీకు ఇక్కడ విషయాలంటే తెలియజేస్తారు, ఎందుకు ఆగింది పైసలు, ఎక్కడ ఆగాయి, ఎందుకు రాలేకపోయింది పైసలు అనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే వెల్లడిస్తుంది అనమాట. మరి ప్రభుత్వం వెల్లడించిన తర్వాత మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి యొక్క డబ్బులు అంటే రైతు భరోసాకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఇన్ని ఎకరాలకు ఇచ్చామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి ఇక్కడ ఐదు ఎకరాల లోపు ఎవరికైనా రాకుండా ఉంటే వారు కనుక్కొని కరెక్షన్ కనుక చేసుకుంటే, అంటే సరి చేసుకుంటే వివరాలన్నీ కూడా మీకు వచ్చేయడం జరుగుతుంది. మిగిలిన డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి వచ్చేస్తాయి అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇలా చేసి ఒక పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి అంతేకాకుండా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం మరి మిగిలినటువంటి వారికి కూడా పైసలు ఇస్తున్నారు. అంటే ఐదు ఎకరాల పైన పది ఎకరాల లోపు ఉన్న వారికి ఇక్కడ డబ్బులు వస్తాయన్నమాట. మరి పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయం అందుతుంది. కాబట్టి ఇప్పుడు మనకు ఆరు ఎకరాల పైన ఏడు ఎకరాల లోపల ఉన్న వారికే పైసలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. ఆరు నుంచి ఏడు ఎకరాల మధ్యలో ఉన్నటువంటి రైతులు ఎవరైనా ఉంటే వీడియో చూస్తూ ఉంటే వారు ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోండి, పైసలు వచ్చాయా లేదని. మరి పైసలు వస్తే మెసేజ్ వస్తుంది, మరి మెసేజ్ రాలేదని చెప్పొచ్చు మీరు. కానీ ప్రభుత్వం ఈ ఇక్కడ మనకు డబ్బులు కూడా కేటాయించింది కాబట్టి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇక్కడ మిగిలినటువంటి వారికి కూడా ఈ డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. గతంలో ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా, ఏ పంటలు వేసినా కూడా, ఏ భూములైనా కూడా ఇస్తామని చెప్పినా మరి చివరిలో కొన్ని మార్పులు అయితే చేశారు. కేవలం మనకు ఆ వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఇక ఇప్పటి వరకు కూడా మనకు తొంభై శాతం మంది రైతుల ఖాతాల్లోకి కొన్ని లక్షల కోట్ల రూపాయలను ఇక్కడ విడుదల చేసినట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ రైతు భరోసా సాయాన్ని అయితే పొందుతూ ఉన్నారు. మరి ఏవైనా కారణాల చేత రైతు భరోసా ఆగితే కూడా మీకు ఇబ్బంది లేదు, తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ అవకాశం ఇస్తూ ఉంది. మరి మీరు ఒక్కసారి అవన్నీ సరి చేసుకుంటే మీకు తప్పకుండా మళ్ళీ కూడా ఈ రైతు భరోసా అనేది నీట్ గా మీకు జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాని ప్రకారం మీరు చేసుకుని మీరు యొక్క రైతు భరోసా సాయాన్ని అయితే పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతు భరోసా డబ్బులు అయితే అకౌంట్లకైతే వచ్చేయడం జరుగుతుంది. మరి రైతు భరోసానే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు రైతులకు, మన తెలంగాణలో ఉన్న రైతులకు పిఎం కిసాన్ అనే సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి పిఎం కిసాన్ సాయం కింద మీకు డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మన కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పిఎం కిసాన్ డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పంతొమ్మిది విడతల పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిది విడతల కింద కూడా మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ఒకటో విడత నుంచి లెక్క పెట్టుకుంటే ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వచ్చాయి. మరి మిగిలినటువంటి ఇరవై విడత డబ్బులకు కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇరవై విడత కింద ఎవరికి ఈ సాయం అందుతుంది పిఎం కిసాన్ సాయము? అలాగే మనకు ఇక్కడ ఎవరికైనా సరే ఇంకా పిఎం కిసాన్ సాయం కనుక అందకుండా ఉంటే మీరు ఏం చేయాలనే విషయాలన్నీ కూడా చూస్తే మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మీరు పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ముందుగా ఎవరైనా సరే ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉంటే మీరు ఈ యొక్క పిఎం కిసాన్ సాయానికి అయితే ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అంటే ఎప్పుడైనా కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది. తెలంగాణ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అవకాశం ఇచ్చాయి. మరి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు యొక్క సాయం అయితే అందడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా సరే గతంలో ఏదైనా కారణాల వల్ల కానీ మరే ఇతర సమస్యల వల్ల కానీ మీకు గనుక గతంలో పిఎం కిసాన్ రాకుండా ఉంటే మీరు ఇప్పుడు ఆ వివరాలన్నీ కూడా సరి చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం కానీ ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం కానీ ఇవేవైనా ఉంటే మీరు సరి చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ విషయాన్ని మీరు రైతులంతా కూడా గుర్తు పెట్టుకోవాలి. మరి పంతొమ్మిది విడతలు అయితే పూర్తయిపోయింది. మరి ఇరవై విడత డబ్బులు కూడా వేయడానికి తెలంగాణ ప్రభుత్వంతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం అయితే అంటే కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ సాయాన్ని అందించేందుకు కూడా ఇక్కడ ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. నేను చెప్పినట్లు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. అలాగే మనకు త్వరలోనే మనకు ఇరవై విడత డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఒకవేళ ఈ పిఎం కిసాన్ డబ్బులు గత పంతొమ్మిది విడత రాకుండా ఉంటే కూడా మీకు ఇబ్బంది లేదు, ఇరవై విడత కలిపి వస్తుంది. అలాగే మీకు ఇక్కడ రైతు భరోసా ఇంకా పడని వారు ఎవరైనా ఉంటే కూడా మీరు ఒకసారి ఏఈఓ గారిని కలిస్తే నేను ముందుగా చెప్పినట్లు మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎవరు కూడా లేట్ చేయొద్దు. మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని దీన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి దీంతో పాటు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు ఆ డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి రైతు భరోసా, పిఎం కిసాన్ ఇస్తే మరి ఇప్పటి వరకు కూడా ఐదు ఎకరాలకు పూర్తి అయిపోయింది. మరి ఆరు ఎకరాల పైన పది ఎకరాల లోపు వారికి పైసలు అయితే పడతాయి. ఈ నెల లాస్ట్ లో వరకు కూడా, అంటే ఈ నెల ముప్పై వరకు కూడా పూర్తి స్థాయిలో జమ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెబుతోంది. ఇదే అప్డేట్. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.